Hi friends, welcome to my channel. ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవంను ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ ఇరవై ఆరు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరున ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవంను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు సంబంధించిన theme I P and music, feel the beat of I P. ఇక్కడ ఐపి అంటే intellectual property. Asia Athletics Championship two thousand twenty five ఎక్కడ జరగనుంది? Answer South Korea. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు సౌత్ కొరియాలో ఈ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ జరగనుంది. భారతదేశం నుండి యాభై తొమ్మిది మంది అథ్లెట్స్ ఇందులో పాల్గొననున్నారు. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ విడుదల చేసిన అత్యంత శక్తివంతమైన సైన్యాల జాబితాలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఆన్సర్ నాలుగవ స్థానం. అత్యంత శక్తివంతమైన సైన్యాల జాబితాలో మొదటి స్థానంలో అమెరికా, రెండవ స్థానంలో రష్యా, మూడవ స్థానంలో చైనా, నాలుగవ స్థానంలో భారత్ నిలిచాయి. రెండు వేల ఇరవై ఆరులో Wings India two thousand twenty six కార్యక్రమం ఎక్కడ జరగనుంది? ఆన్సర్ హైదరాబాద్. హైదరాబాద్లో Wings India two thousand twenty six కార్యక్రమం జరగనుంది. ఇటీవల ఆవిష్కరించిన గ్రామ పంచాయతీ పాలన పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ కెవి రావు. రైల్వే రిటైర్డ్ అధికారి కెవి రావు రచించిన గ్రామ పంచాయతీ పాలన పుస్తకాన్ని మంత్రి సీతక్క సచివాలయంలో ఇటీవల ఆవిష్కరించారు. భారతదేశపు మొట్టమొదటి జాతీయ సహకార విశ్వవిద్యాలయంను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ గుజరాత్. గుజరాత్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ మేనేజ్మెంట్లో ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దాని పేరు త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం. Times Higher Education Asia Rankings two thousand twenty ఫైవ్లో భారత్ నుండి ఏ యూనివర్సిటీ మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఐఐఎస్సి బెంగళూరు. ఈ ర్యాంకింగ్స్లో ఐఐఎస్సి బెంగళూరు భారత్ నుండి మొదటి స్థానంలో ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ముప్పై ఎనిమిదో స్థానంలో ఉంది. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం నూట నలభై స్థానంలో ఉంది. అన్నా విశ్వవిద్యాలయం నూట పదకొండో స్థానంలో ఉంది. ఐఐటి ఇండోర్ నూట ముప్పై ఒకటో స్థానంలో ఉంది. ఇటీవల ఏ రాష్ట్రంలో మూడు వేల ఏళ్ల నాటి నాగరికత ఆనవాళ్లను గుర్తించారు? ఆన్సర్ మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఇటీవల మూడు వేల ఏళ్ల నాటి నాగరికత ఆనవాళ్లను గుర్తించారు. I S S F World Cup two thousand twenty ఫైవ్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది?
ఆన్సర్ మూడవ స్థానం. ఐఎస్ఎస్ఎఫ్ అంటే ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్ ఫెడరేషన్. దీని ప్రధాన కార్యాలయం జర్మనీలోని మ్యూనిచ్లో ఉంది. I S S F World Cup two thousand twenty five Peru రాజధాని లిమాలో జరిగింది. ఇందులో చైనా మొదటి స్థానంలో, అమెరికా రెండో స్థానంలో నిలిచాయి. భారత్ ఏడు పతకాలతో మూడో స్థానంలో నిలిచింది. ప్రపంచ మలేరియా దినోత్సవంను ఏ రోజున జరుపుకుంటారు? Answer April twenty five. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదున ప్రపంచ మలేరియా దినోత్సవంను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు theme "Malaria ends with us: reinvest, reimagine, reignite." Thank you for watching this video. Please subscribe my channel.